కేజియఫ్ ఇచ్చిన ధైర్యంతో యశ్ నెక్స్ట్ సినిమా బడ్జెట్ కోటలు దాటేస్తోందా? కన్నడ సినిమా కనీసం ఊహల్లో కూడా లేని బడ్జెట్ ని టాక్సిక్ కోసం పెడుతున్నారా? కేవలం ఒక్క సినిమా అనుభవం ఉన్న దర్శకురాలిపై ఇంత బడ్జెట్ పెట్టడానికి కారణం ఏంటి? ప్రాజెక్టుపై అంత నమ్మకం ఏంటి? యశ్ ఒక్కడే ఇంత భారం మోయగలరా?
కేజీఎఫ్ అనే ఒక్క సినిమాతో కన్నడ సినిమా రేంజ్నే మార్చేశారు ప్రశాంత్ నీల్ అండ్ యష్. అప్పటి వరకు 50 కోట్లు కూడా లేని మార్కెట్ను తీసుకువెళ్లి 1000 కోట్లపై కూర్చోబెట్టారు ఈ ఇద్దరు. దాంతో వాళ్ల తర్వాతి సినిమాల బడ్జెట్కు అలాగే రెక్కలొచ్చాయి. మొన్నటికి మొన్న సలార్ కోసం ప్రశాంత్ నీల్ 100 కోట్లు ఖర్చు చేయించారు. యష్ తర్వాతి సినిమా కోసం కూడా భారీ బడ్జెట్ పెడుతున్నారు. కేజీఎఫ్ 2 పార్ట్స్ కోసం కలిపి 200 కోట్లు ఖర్చు చేస్తే కేవలం యష్ 19 కోసమే 300 కోట్ల బడ్జెట్ పెడుతున్నారని తెలుస్తోంది. గీతూ మోహన్ దాస్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాకు టాక్సిక్ అనే టైటిల్ కూడా ఖరారు చేశారు. మాఫియా బ్యాక్డ్రాప్లో ఈ సినిమా వస్తుంది. కేవీఎన్ ప్రొడక్షన్స్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. కేజీఎఫ్ మత్తులోంచి బయటికి రాలేకపోతున్నారు యష్. ఆ హ్యాంగోవర్ ఇప్పుడప్పుడే వదిలేలా కనిపించడం లేదు కూడా. టాక్సిక్ కూడా కేజీఎఫ్ మాదిరే 2 భాగాలుగా రావడమే కాదు, ఇందులోనూ రాకీభాయ్ మాదిరే గ్రే షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేయబోతున్నారు. పైగా టాక్సిక్ కూడా మాఫియా కథే. పాన్ ఇండియన్ మార్కెట్ ఉండడంతో బడ్జెట్ విషయంలో కాంప్రమైజ్ కావట్లేదు మేకర్స్.